కొబ్బరికాయ కొట్టవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈయనన్నా అడిపోయి దిగిపోయి మంచిగా వస్తుంది.
జోహార్ doddikomuraiah, జోహార్ doddikomuraiah, సాధిద్దాం doddikomuraiah ఆశయాలను, సాధిద్దాం doddikomuraiah ఆశయాలను, జోహార్ doddikomuraiah.
ఒకసారి మనవడు దొడ్డి చంద్రం గారిని ఆహ్వానిస్తున్నాం. దొడ్డి చంద్రం గారు, దొడ్డి చంద్రం గారు కురుమ గారిని
జోహార్ doddikomuraiah, జోహార్ doddikomuraiah, జోహార్ doddikomuraiah.
జోహార్ doddikomuraiah, జోహార్ doddikomuraiah, జోహార్ doddikomuraiah. వర్ధిల్లాలి doddikomuraiah ఆశయాలు, వర్ధిల్లాలి doddikomuraiah. సప్పట్లు.
gudur మండల కురుమ అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, మీ అందరికీ నా శరణార్థి శరణార్థి. దొడ్డి కొమరయ్య అంటే గట్టిగా అమర్ హై దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య, దొడ్డి కొమరయ్య ఆశయాలంటే సాధించండి. దొడ్డి కొమరయ్య ఆశయాలు. మీరు ఇవాళ ఈ గూడూరులో ఒక బ్రహ్మాండమైన దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఇక్కడ పెట్టి telangana రాష్ట్రానికే ఒక అందం తెచ్చారు. ఈ అందం ఎట్లా ఉంటది? ముందు ముందు దొడ్డి కొమరయ్య ఒక కుర్మలకే కాదు, గొల్లలకే కాదు, చాకలి మంగలి కమ్మరి కుమ్మరి అన్ని బీసీ కులాలకు, ఎస్సీ కులాలకు, ఎస్టీ కులాలకు ఏమి చేయబోతున్నాడు అనేది మనం బహిరంగ సభలో మాట్లాడుకుంటాం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, చీఫ్ విప్ అసెంబ్లీ బీర్ల ఐలయ్య గారు, తర్వాత మురళి గారు ఎమ్మెల్యే, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, విమలక్క, నేను, మేమందరం ఇక్కడ చాలా మంది హైదరాబాద్ నుంచి వచ్చాం. మేమందరం ఇక్కడ దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఆవిష్కరించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి బహిరంగ సభకు పోదాం. Thank you.
పూలమాల వేయవలసిందిగా మరి ప్రభుత్వ చీఫ్ విప్ బి లైలన్న గారిని మరియు స్థానిక ఎమ్మెల్యే గారు మరి కంచ ఐలయ్య గారిని మరియు విమలక్క గారిని వారికి పూలమాలలు వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగనే మరి దొడ్డి కొమరయ్య వాళ్ళ మనవడు దొడ్డి చంద్రం గారిని కూడా మరి వాళ్ళ తాత విగ్రహానికి పూలమాల సమర్పించవలసిందిగా వేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. జై కుర్మ, కుర్మల ఐక్యత. అట్లాగనే కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు గొరిగే నరసింహ కుర్మ గారిని మరియు బండారు పీఠం రాష్ట్ర అధ్యక్షుడు మరి కొంగల పాండు గారిని మరియు ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా వ్యవహరిస్తూ మరి లండన్ ఎన్ఆర్ఐ మంత్రి సుభాష్ అన్న గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగనే telangana కుర్మ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు దయాల శ్రీనివాస్ గారిని కూడా వేదిక మీదకి.